హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome back to our channel Bhavani Kishore creativity. ప్రేమాభినందనలు, ప్రోత్సాహాన్ని కోరుకుంటున్న మీ భవానీ. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. వీడియోను లాస్ట్ వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ను ప్రెస్ చేస్తే కింద నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్ లో ఆల్ ను ప్రెస్ చేయండి. ఆల్ ను ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా?
మేమైతే ఇప్పటికి ఎక్కడికి వెళ్తున్నామో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే నా చేతిలో ఉన్న పూల సజ్జను చూసి. మేమైతే ఇప్పుడు గుడికైతే వెళ్తున్నాము. ఇది శివాలయము, ఈ ఊర్లోనే ఉన్న గుడే ఇది.
నాకైతే ఈ గుడి అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఇలా చెరువుతోని నాకు చాలా తక్కువ ఉంటాయేమో గుళ్ళు. మా అమ్మవారు అంటే అమ్మ వాళ్ళు villege లో అంటే ఉంటుంది కదా, అక్కడైతే ఇలా లేవు, అంటే చెరువుతో ఇలా గుళ్ళు అయితే లేవు. నాకు ఈ ఊర్లో మా అత్తవారి ఊర్లో అయితే నాకు బాగా నచ్చింది అంటే నచ్చినది ఏదైనా ఉంది అంటే అది ఈ గుడేని. ఎందుకంటే నాకు ఇలా చెరువుతో ఉండడం చాలా నచ్చింది.
లీవ్ కి వచ్చినప్పుడల్లా
ఎన్నిసార్లు మేము వచ్చినా అన్నిసార్లు ప్రతి సోమవారం ఇలా అయితే ఈ గుడికి అయితే మేము వెళ్తుంటాము. ఇక్కడ గుడి పక్కన అయితే అయ్యప్ప సన్నిధానం అయితే ఉంది. అయ్యప్ప స్వామి సన్నిధానం అయితే, అంటే అయ్యప్ప స్వామి పూజలు చేసేటప్పుడు ఉంటారు కదా స్వాములందరూ, ఇక్కడే అయితే ఉంటారు. వాళ్ళు ఇక్కడే పూజలు అన్ని చేస్తుంటారు లోపలైతే.
లాల్ పూలు ఉన్నాయా? లాల్ పూలు పోసుకుంటారు ఇక్కడ.
పోసుకున్నాం ఒకరోజు అందరం.
నీటిలోనికి వెళ్ళిపోద్దా? వెళ్ళి కాలు కడుక్కో, వెళ్ళి చెరువు.
మా సరియు మాటలు విన్నారా? చెరువులో వెళ్ళి కాలు కడుక్కో అని చెప్తే నేను చెరువు అంటే వాటర్ లోకి నేను వెళ్ళిపోతూ అని అంటుంది. అలా అని చెప్తే సరియు అయితే అసలు అంటే చెరువులోకి వెళ్ళలేదు, అలా ఎవరము వెళ్ళలేదు. మేమైతే ఇక్కడైతే కాలు కడుక్కుంటున్నాము. బయట ట్యాప్ వేసున్నారు కదా, ఇక్కడే మేమైతే కాలుని కడుక్కున్నాము. ఇప్పుడైతే గుడిలోకి అయితే మేము వెళ్తున్నాము. గుడిలో అయితే ఫస్ట్ స్టార్టింగ్ అయితే వినాయకుడు ఉంది, లోపల అయితే ఇలా ఉంది చూడండి. అన్ని అంటే చాలా ఎక్కువ దేవుడి గుడులు అయితే లోపల ఉన్నాయి, చాలా దేవుళ్ళే ఉన్నాయి. అన్ని దేవుడి గుడులు అనేసి అంటే ఆంజనేయ స్వామి ఉంది, పార్వతీదేవి ఉంది, పూరి జగన్నాథ్ స్వామి ఉంది, సుబ్రహ్మణ్యం స్వామి ఉంది, సరస్వతీదేవి ఉంది. ఇంకా నాకు కొన్ని పేర్లు తెలీదు. శనీశ్వరుడు ఉన్నారు, సీతారాములు ఉన్నారు, ఇలా చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు. అయ్యప్ప స్వామి మందిరము అని సన్నిధానం లాగా ఉంది. ఇక్కడ అన్ని అయితే చాలా మందిరాలు ఉన్నాయి. ఇంకా కొన్ని పేర్లు అయితే నాకు తెలీదు. ఇలా అన్ని ఒకే దగ్గర ఉండడం చాలా అదృష్టం కదా. అన్ని ఒక్కసారి గుడికి వెళ్ళామంటే అన్ని గుడుల్ని మనము దర్శించుకొని వచ్చేవచ్చు, చూసుకొని పూజ చేసుకొని మనం రావచ్చు.
ఇలా
అన్ని ఒకే దగ్గర దగ్గర ఉండడం చాలా అదృష్టం.
మేమైతే ఇప్పుడు అభిషేకం చేయించడానికి అయితే ఇప్పుడు లోపల శివలింగం ఉంది కదా, అక్కడ అభిషేకం చేయించడానికి అయితే ఇక్కడికి వచ్చాము గుడి లోపలికి. ఫస్ట్ అయితే నేను నందికి అయితే పూజ చేశాను. మనం ఫస్ట్ శివలింగంకి పూజ చేయాలంటే ముందు మనం నందిని పూజ చేయాలి.
కదా.
నందికి అయితే పూజ చేసేసాను.
ఇక్కడ
పక్కన అయితే వినాయకుడు ఉంది. వినాయకుడికి అయితే నేను ఇప్పుడు పూజ అయితే చేస్తున్నాను. మనము అంటారు కదా, అన్ని పూజల కంటే ఫస్ట్ విఘ్నేశ్వరుడి పూజ ఫస్ట్ వస్తుంది, విఘ్నేశ్వరుడికే పూజ చేయాలి అని అంటారు. అలా అని నేనైతే ఫస్ట్ ఇక్కడ వినాయకుడికి అయితే నేను పూజ చేస్తున్నాను. మా సరియు వాళ్ళు కూడా అలా దండం అయితే పెట్టుకుంటున్నారు. నా మనసు అయితే ప్రశాంతంగా ఉంది. మనకి ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఎన్ని ఉన్నా సరే మనకి గుడికి వెళ్తే ఎందుకో తెలియదు, నాకైతే గుడికి వెళ్తే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. నాకు గుడికి వెళ్తే అన్ని కష్టాలు తీరిపోయాయి అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఎవరికి చెప్పుకోలేని బాధలన్నీ దేవుడికైతే మనం చెప్పుకుంటాం కదా. ఎవరికి కూడా అంటే కొన్ని విషయాలు అందరితోని షేర్ చేయలేం కదా, అలాంటి విషయాలను కూడా మనం దేవుడికైతే మనం చెప్పుకోగలం.
కదా మనకి
ఏ కష్టం ఉన్నా సుఖమున్నా ఏదైనా సరే ఫస్ట్ కష్టంలో గుర్తొచ్చేది ఎవరంటే దేవుడే. అలాంటిది దేవుడికే మన బాధలలో చెప్పుకుంటాం కదా. అలా అని నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. గుడికి వెళ్ళగానే నా కష్టాలు, బాధలు, సుఖాలు అన్ని చెప్పుకుంటాం కదా, అన్ని దండం పెట్టుకుంటాం కదా, నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది. అయితే ఈశ్వరునికి పూజ అయితే నేను చేశాను. మా సరియు అయితే ఇప్పుడు ఈశ్వరునికి అయితే పూజ అయితే చేస్తుంది. ఇక్కడ గుడి లోపల అయితే ఇలా ఉంటుంది చూడండి. మొత్తం గుడి అంటే లోపల ఇలా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు లోపల శివలింగంకి అయితే అభిషేకం చేయించాము, పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు బయట గుళ్ళన్నీ ఉన్నాయి కదా, వాటికైతే పూజ చేయడానికి బయటకైతే వచ్చాము. ఇప్పుడు ఫస్ట్ అయితే పూరి జగన్నాథ స్వామి, ఇది పూరిలో ఉంటది కదా జగన్నాథ స్వామి, ఆ దేవుడు అన్నమాట. మేమైతే ఇంతకు ముందు పూరి వెళ్ళాలని అనుకున్నాము, ఇప్పటిదాకా ఎప్పుడు వెళ్ళలేదు. పూరిలో యాత్ర అవుతుంది కదా జగన్నాథ స్వామి యాత్ర, ఇదిగో ఇక్కడైతే ఉంది.
నేనైతే ఎప్పుడు ఎక్కడా చూడలేదు ఈ దేవుణ్ణి అయితే. నేను మ్యారేజ్ అవగా మా అత్తవారి ఊర్లో అయితే ఇదే అంటే ఇక్కడే చూడడము నేను జగన్నాథ స్వామిని అయితే.
పూరి మా సరియు అయితే అన్ని దేవుళ్ళకి ఇలానే దండం పెట్టుకుంటుంది, అన్నింటికి పూజిస్తుంది చూడండి. గుడి అయితే చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది చూడండి. మొత్తము గ్రీన్ ఏరియా చాలా బాగుంది కదా, చెట్లు అన్ని చాలా బాగున్నాయి. ఇక్కడ అయితే నాగదేవత ఉంది, నాగదేవతనైతే పూజ చేయడానికి అయితే ఇప్పుడైతే వెళ్తున్నాను. మా సరియు వాళ్ళందరూ అయితే ఈ గుడి లోపల అయితే ఇలా ఆడుకుంటున్నారు. గుడి చుట్టూ అయితే ఇలా ఉంది చూడండి, చాలా అయితే బాగుంది.
చుట్టూ వాటర్, మధ్యలో గుడి అన్నట్టు ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చెట్లు అన్ని ఉన్నాయి కదా, చాలా బాగుంది గుడి అయితే.
మేమైతే ఇప్పుడు నాగదేవతకైతే పూజిస్తున్నాము. నాగదేవతకు పూజించడానికి అయితే ఇక్కడికి వచ్చాము. ఈ నాగదేవతను అయితే కొత్తగా కట్టించారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చూడడము, ఇప్పుడే ఫస్ట్ ఇక్కడికి రావడం అనమాట. అండ్ మొన్న లేటెస్ట్ గా కట్టించారు ఇది. మేమైతే ఇక్కడ కొద్దిసేపు పూజ చేసి ఫొటోస్ వీడియోస్ అన్ని అయితే తీసుకున్నాము. సరియు అయితే ఆ నాగదేవత ఉంది కదా పైన పగడాలు, అవన్నీ అయితే ఇలా పట్టుకుని చూస్తుంది. అమ్మ ఇదేంటమ్మా ఇదేంటమ్మా అని అలా అడుగుతుంది. మేమైతే ఇక్కడికి వచ్చే పూజ అయితే చేసేసాము. పూజ చేసేసి అయితే బయటికి వచ్చేసాము. ఇప్పుడైతే నేను తులసమ్మ తల్లికి అయితే పూజ చేస్తున్నాను. కార్తీక మాసంలో అయితే తులసమ్మ పూజలు చేస్తాం కదా, ఇక్కడ తులసమ్మ చెట్టు అయితే ఉంది. మేమైతే ఇక్కడ ఇప్పుడు పూజ అయితే చేస్తున్నాను నేను. కార్తీక మాసంలో అయితే నెల మొత్తం పాటలు పాడుకుంటూ చెట్టు చుట్టూ అయితే తిరుగుతుంటాము. ఇక్కడ ఈ గుడి దగ్గర అయితే చాలా సందడిగా ఉంటుంది. ఎందుకంటే మనము పడవలు వదిలేటప్పుడు అయితే ఇక్కడే చెరువు ఉంది కదా, ఇక్కడే తులసి పూజ చేసుకొని చెరువుని దగ్గర అయితే చెరువులో దీపాలను విడిచిపెట్టిన తర్వాత ఇక్కడే గుడికెళ్ళి అభిషేకం చేపిస్తూ అయితే చాలా బాగుంటుంది. అన్ని ఒకే దగ్గర ఉండడం వల్ల అయితే చాలా సందడి సందడిగా అయితే ఉంటుంది. ఇక్కడ చెరువు అయితే దీపాలతో అయితే వెలుగుతుంది. ఇక్కడ గుడిలో అయితే దీపాలు, లైట్ సెట్టింగ్ అన్ని అయితే ఉంటాయి. చాలా వెలుతురుగా ఉంటుంది, సందడి సందడిగా అయితే ఉంటుంది. అయితే పార్వతీదేవి అమ్మవారు, ఇక్కడైతే పార్వతీదేవి అమ్మ పక్కనే శివలింగం అయితే ఉంది కదా, ఇక్కడ పక్కనే పార్వతీదేవి అమ్మవారిని అయితే సపరేట్ గా అయితే కట్టించారు. ఇది అయితే సాయిరాం మందిరము. సాయిరాం గుడి దగ్గర అయితే నేను ఇప్పుడైతే పూజ చేస్తున్నాను.
మనమైతే లక్ష్మీవారం కదా వెళ్తాము సాయిరాం గుడికి, అదే వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి. అదే ఈ గుడిలో ఉండడం వల్ల నేనైతే ఇక్కడ ఇప్పుడైతే పూజ ఉంటే మాత్రం ఇక్కడికే వస్తాను ఈ గుడి దగ్గరికి, వేరే దగ్గరికి అయితే నేను వెళ్ళను.
ఒకవేళ ఇక్కడ
నాకైతే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ గాడ్ అనేది ఉంటుంది కదా, నాకైతే ఇష్టమైన దేవుడు అంటే నేనైతే సుబ్రహ్మణ్య స్వామికి అయితే నేను నమ్ముకుంటాను. నేనైతే చాలా అంటే ఒక 10 ఇయర్స్ నుండి అయితే నేను సుబ్రహ్మణ్య స్వామిని నేను నమ్ముకుని ఉన్నాను. నాకైతే ఆ దేవుడు అయితే చాలా ఇష్టము. నేనైతే మంగళవారం అయితే ఏమి తినను. నేనైతే ఇప్పుడు ఆ దేవుడికైతే ఆ గుడి దగ్గరికి అయితే వచ్చాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నన్ను ప్రతి మంగళవారం అయితే ఇక్కడికే వస్తుంటాను. ఇక్కడే నేనైతే పూజ చేస్తుంటాను. ఇక్కడే పక్కనే అయితే ఆంజనేయ స్వామి కూడా ఉంది కదా, ఆంజనేయ స్వామిని సుబ్రహ్మణ్యం స్వామిని అయితే నేను మంగళవారం వచ్చి అయితే పూజ చేస్తుంటాను. ఇక్కడ కామేశ్వరి అమ్మవారు అయితే ఉంది. ఇప్పుడు అక్కడైతే నేనైతే పూజ చేస్తున్నాను. ఈ అమ్మవారికి అయితే పూజ అయితే అయిపోయింది. ఇక్కడైతే రథం ఉంది కదా, ఆ రథం మీకైతే కనిపిస్తుంది కదా. ఈ రథం మీద అయితే కార్తీక స్వామి వారాలు ఇలా ఏవైనా మంచి రోజులు ఉంటాయి కదా, ఆ మంచి రోజుల నాడైతే రథం పైన దేవుణ్ణి పెట్టి కూర్చోబెట్టి ఊరు మొత్తం అయితే తిప్పుతుంటారు. పూరి జగన్నాథ స్వామిని కూడా రథంపై ఎక్కించి అయితే ఊరు మొత్తం తిప్పుతుంటారు. ఇదైతే వినాయకుని గుడి. ఇక్కడ సైడ్ కి సుబ్రహ్మణ్యం స్వామి, సరస్వతి దేవి అయితే ఉన్నారు. ముందుకైతే నంది అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ మా సరియు చూడండి, నందికి అయితే పూజ చేస్తుంది. ఫస్ట్ వచ్చినప్పుడే వినాయకుడికి ఇక్కడే పూజ చేయాలి కదా. నేనైతే లోపల వినాయకుడు ఉంది కదా, శివలింగం దగ్గర, అక్కడైతే నేనైతే పూజ చేశాను. ఇక్కడ ఏ గుడిలోనైనా లోపలికి వెళ్ళడానికి అవ్వదు, ద్వారం దగ్గరే మనమైతే పూజ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు బయటకైతే వచ్చేసాను. బయట అయితే పెద్ద రావి చెట్టు అయితే ఉంది చూడండి, ఇదే పెద్ద రావి చెట్టు. ఇక్కడైతే నేనైతే పూజ చేస్తున్నాను.
నా పూజ అయితే అయిపోయింది. గుడి బయట అయితే చూడండి ఎలా ఉందో, చుట్టూ చెట్లు, కొండలు, ఇల్లు అన్ని అయితే ఇలా ఉంటుంది బయట వైపు.
చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. నాకు అందుకే ఇక్కడంటే చాలా ఇష్టం ఈ గుడి అంటే. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మేమైతే నడుచుకొని వెళ్తున్నాము. ఇక్కడ నుండి అంటే గుడి దగ్గర నుండి మా ఇంటి దగ్గరకైతే 300 మీటర్స్. మా ఇల్లు అయితే ఇక్కడ నుండి 300 మీటర్స్ దూరంలో అయితే ఉంది. మా వారైతే పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయారు. ఏదో పని ఉంది అర్జెంటుగా వెళ్ళాలని మా వారైతే బండి మీద వెళ్ళిపోయారు.
మేమైతే అన్నింటినీ పూజ చేసుకొని అలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ అలా కొద్దిగా టైం అయితే అయ్యింది.
అందువలన మేమైతే నడుచుకుంటూ మేమైతే వెళ్తున్నాము. మా అక్క నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుంది. 10:30కి అయితే చాలా ఎక్కువగా అయితే ఎండ తగులుతుంది. అలా అని మా వారైతే ఎండ ఎక్కువగా ఉంది కదా అని పిల్లల్ని అయితే అలా తీసుకుని వెళ్ళిపోయారు. మా అక్క నేను మాట్లాడుకుంటూ అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye, thank you. మా వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి.